హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో, జనరల్‌గా పవన్ కళ్యాణ్ గారిని కలవాల్సిన టైం దాకా వెళ్ళి పాపం వెనక్కి తిరిగి రావాల్సొచ్చిందంట కదా!
అవును.
ఏ సిట్యుయేషన్‌లో?
తిరుపతి అదే లాస్ట్ ప్రచారానికొచ్చినప్పుడు తిరుపతిలో వెళ్ళాము. జస్ట్ అంతే. మీరు నేను ఎట్లా ఉన్నామో అంతే అనమాట.
హ్మ్.
బట్ అంతే ఇంకా.
హ్మ్. పోనీలే దేవుడి దర్శనం చాలా దగ్గరగా అయింది.
అట్‌లీస్ట్ నేను ఈవెన్ నేను మా తిరుమలలో ఉండి ఎన్నో సార్లు దర్శనానికెళ్ళాను గానీ, ఆ హ్యాపీనెస్ చాలామంది అంటారు, అమ్మ తిరుమలలో దర్శనానికి వెంకటేశ్వర స్వామి దర్శనానికెళ్తే ఒక టైప్ ఆఫ్ హ్యాపీనెస్ ఉంటదని.
హ్మ్.
నేనెప్పుడు అక్కడ ఫీల్ అయింది లేదు గానీ, పవన్ కళ్యాణ్ గారిని చూసినప్పుడు నాకు ఆ ఫీల్ అనిపించిందనమాట.
బాబు మేమేదో దేవుళ్ళు అది ఇది మాట్లాడుకుంటున్నాం అంటే ఏదో ఫ్యాన్స్ వల్ల మాట్లాడుకుంటున్నాం.
<laughs>
పేటీఎం బ్యాచ్ అని పెట్టొద్దు కామెంట్‌ల కింద.
అవును.
<laughs>
అవును. నిజమే. హ్మ్.
బేసిక్‌గా ఏంటంటే కింద కామెంట్స్ వచ్చినప్పుడు ఈ పార్టీలకు సంబంధించిన ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు. మేము కేవలం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే. అంతే కదా!
అంతే. అంతే.
<chuckles> కాకపోతే జనసేన నుంచి మీకు పిలుపు కూడా వచ్చిందని తెలిసింది.
అవునండి.
కానీ ఎందుకు రిజెక్ట్ చేశారు? లైక్ అంటే రిజెక్ట్ ఇన్ the sense మీరు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారు అని తెలిసింది.
అది ఇప్పుడు అంటే ఇప్పుడు పార్టీలోకి వెళ్ళడానికి మనకెక్కువ టైం ఏం పట్టదు. కానీ వెళ్ళిన కాడికి మనకంటూ ఒక కమిట్మెంట్, మనల్ని నమ్మి వాళ్ళు ఒక ఏదన్నా ఒకటి ఇచ్చారనుకోండి పొజిషన్, దానికి మనం కట్టుబడి ఉండాల.
హ్మ్. హ్మ్. యెస్.
ఈ రోజు జాయిన్ అయ్యి మళ్ళీ రేపు వెనక్కి వచ్చేసేసేయడం మన పర్సనల్ ఇష్యూస్‌తో అట్లాంటివి లేకుండా కొంచెం పిల్లలు కొంచెం సెట్ అయిన తర్వాత ఇంకొక 1 ఆర్ 2 ఇయర్స్ చూసుకొని దాన్ని బట్టి వన్స్ నా ఉద్దేశంలో ఏంటంటే, నా పాలసీ కూడా ఏంటంటే వన్స్ ఒక దాంట్లో ఎంటర్ అయితే దాంట్లో స్టాండర్డ్‌గా ఉండాలన్నమాట.
హ్మ్.
సో మళ్ళీ ఇటు అటు ఇటు అటు వెళ్ళకూడదనేది నా ఒపీనియన్. సో కాబట్టి కొంచెం మెల్లగా అయినా కూడా సరే డెసిషన్ చూసి తీసుకోవాలనేది నా ఒపీనియన్.
కానీ అంటే మనకి ఛాన్స్ వచ్చినప్పుడు వెళ్ళడం వేరు. ఛాన్స్ కోసం ఎదురు చూసి వెళ్ళడం వేరు కదా!
అవును. కానీ ఇంకా ఇంకేం చేయలేం కదా!
పాసిబిలిటీ లేనప్పుడు ఏం చేస్తాం అంటారు.
ఇప్పుడు అనవసరంగా నేనిప్పుడు వెళ్ళిపోయి ఏదో ఛాన్స్ వచ్చింది కదా అనేసి అని చెప్పి దూరేసి అటు అటు పని చేయకుండా ఇటు ఫ్యామిలీకి నేను రెస్పాన్సిబిలిటీస్ తీసుకోలేకుండా ఇద్దరిని సఫర్ చేసేదానికన్నా కూడా ఒక్కటి సఫర్ అయినా కూడా ఇప్పుడు నేను లేకపోతే ఆ పార్టీకి బోల్డ్ మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నాకన్నా ఎక్కువగా సేవ చేసేవాళ్ళు కానీ, నాకన్నా ఎక్కువగా మాట్లాడేవాళ్ళు కానీ, నాకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉండేవాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
హ్మ్.
అట్లీస్ట్ వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. కానీ నేను అటు ఇటు కాకుండా చేస్తే ఫ్యామిలీకి మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది.
యెస్. కానీ మామూలుగా పిల్లలు ఇటు ఫ్యామిలీని చూసుకుంటూ అటు చేయడం అనేది కొంచెం కష్టమే. ఆ టాస్క్ అనేది ఒప్పుకుంటున్నా.
హుహు.
కానీ ఇటు ఫ్యామిలీతో బిజీగా ఉన్న మీరు ఇన్‌స్టాలో ఇంత పాపులర్ ఎలా అయ్యారు? లైక్ అంటే టైమ్ ఎలా సెట్ అవుతుంది మీకు?
టైం అంటూ లేదండి. నేను యాక్చువల్‌గా అంటే ఇప్పుడు చాలామంది ఇన్‌స్టాగ్రామ్‌లో ఏం చేస్తారంటే, వీడియోస్ చేయాలంటే ప్రాపర్‌గా రెడీ అయ్యి, ప్రాపర్‌గా చేస్తారనమాట.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి టైం కావాలి.
హ్మ్.
నేను అట్లా చేయను. నేను వంట చేస్తా చేసేస్తాను, పప్పు ఎనుపుతా చేసేస్తాను. ఇంక నా ఇష్టం అనమాట. ఇంకా టైలరింగ్ రూమ్‌లో ఉన్నప్పుడు కటింగ్స్ చేసేస్తా చేసేస్తాను. సో, నాకు ఎక్కడ కంఫర్ట్ అనిపిస్తే అక్కడ చేసేస్తాను.
హ్మ్.
నాకంటూ దానికంటూ ఒక టైం అంటూ నేను పెట్టుకోననమాట.
సో, కాబట్టి ప్రతి ఒక్క పనిని ఎంజాయ్ చేస్తా చేసుకుంటాను సింపుల్‌గా చెప్పాలంటే.
జనరల్‌గా మీ డ్రెసింగ్ స్టైల్ అంతా మీ క్రియేషనేనా?
అవును.
ఇప్పుడు మీ బ్లౌజెస్ అంతా మీరే స్టిచ్ చేసేస్తారా?
హ్మ్. హ్మ్.
మీకు వర్కర్స్ ఉన్నారా? లేకపోతే
అంటే ప్రీవియస్ బోటిక్ ఉన్నప్పుడు వర్కర్స్ ఉండేవాళ్ళు.
హ్మ్.
సో, ఇప్పుడు నేనొక్కటే అనమాట. ఇంక జస్ట్ నా పర్పస్, నా ఫ్రెండ్స్ పర్పస్ మాత్రమే చూసుకుంటా ఉన్నాను.
ఓకే. మీ ఫ్రెండ్స్‌కి కూడా చేస్తారు.
హ్మ్.
కానీ అబ్బా! ఒక పక్కన ఇన్‌స్టా చూసుకుంటా, ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి, హస్బెండ్‌కి వండి పెట్టుకోవాలి. అండ్ దాంతో పాటు బొటిక్ రన్ చేసుకోవాలి అంటే ఇంక మీకు మోస్ట్‌లీ టైమ్ ఉండదనుకుంటా పెద్దగా.
టైమయితే ఉండదు.
హ్మ్.
టైమయితే ఉండదు.
ఓకే.
అంటే మొత్తం అంటే పొద్దున బాక్సెస్, లంచ్ అంతా అయిపోతది. పొద్దునకయిపోతది. దాని తర్వాత టైలరింగ్ రూమ్ నా వర్క్.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఈవినింగ్ కొంచెం వర్కౌట్సు.
హ్మ్.
సో, మళ్ళీ ఫ్యామిలీ టైమ్. సో, అంతా ఎళ్ళిపోతదనమాట ఇంకా.
లైఫ్‌ని మొత్తానికి బ్యాలెన్స్ చేస్తున్నారు.
బ్యాలెన్స్ చేసుకుంటాను.
ఎవరికి ఎక్కడ తగ్గకుండా ఎవరికి ఇవ్వాల్సిన క్వాలిటీ టైమ్ వాళ్ళకి.
హ్మ్. అంతే. వాళ్ళకిచ్చేసేసాడు.
Okay.
అప్పుడే కదా నాకు ఫ్రీడమ్ ఉంటది.
Yeah! Yeah!
లేదు వాళ్ళని అంటే వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను నా టైం కోసం చూసుకుంటే అది సెల్ఫిష్‌నెస్ అవుతది కదా!
Yes. Yes. And దీంతో పాటు మామూలుగా మీరు మీ హస్బెండ్ జనరల్‌గా ఈ వీటన్నిటికి మీ హస్బెండ్ సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది?
హుహు. అమ్మో! 100కి 200% అని చెప్పొచ్చు.
ఓకే.
మా ఆయనే చెప్తారు. బిందాస్ అసలకి ఇంక ఆయనే అనమాట ఇంక అన్నీ.
హ్మ్.
నాకు తెలియని పాయింట్స్ కూడా ఆయనే ఎత్తిస్తాడనమాట. చెయ్యవే ఏముంది చెయ్యవే అనేసని జెప్పి.
ఎప్పుడైనా నెగెటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు మీ హస్బెండ్ ఏం చెప్పరా? <smacks lips> అబ్బా! నెగెటివ్ కామెంట్స్ ఎక్కువొస్తున్నాయి. ఎందుకంటే ఇన్‌స్టాలో చూస్తూ ఉంటాం గదా! మంచి కామెంట్స్ కంటే కూడా చెడే ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటది.
అవును. హ్మ్.
అంటే మనం అనుకున్నట్లు ఆ కామెంట్స్ పెట్టే వాళ్ళంతా పేటీఎం బ్యాచ్ అని చెప్పి పెడుతూ ఉంటారు.
హ్మ్.
కానీ ఆ కామెంట్స్ చూసినప్పుడు ఎప్పుడైనా ఇంట్లో పిల్లలు కానివ్వండి, పిల్లలు కూడా చిన్న పిల్లలు కాదు కాబట్టి they know everything.
అవును.
So, ఎందుకమ్మా వద్దు, మీరు నిన్ను అంటుంటే మాకు బాధ అనిపిస్తుంది. అలా ఎప్పుడైనా ఎంజాయ్ చేస్తారా?
ఏం లేదు. ఇంకా మా ఆయన ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా ఆయన అంటాడు నెగెటివ్ కామెంట్ పెడితే దీనికి ఇట్లా రిప్లై ఇయ్యవే అనేసని అంటారనమాట.
రిప్లై ఇస్తారా?
ఆ!
ఓకే.
రిప్లై నాది మెయిన్ నాతో మాట్లాడడానికి కూడా కొందరు భయపడేదేంటంటే నా రిప్లైస్ చూసే అనమాట.
ఒకళ్ళ మీద ఏదో కేస్ కూడా ఫైల్ చేశారని తెలిసింది.
చేశా. హ్మ్. చేశాను.
హ్మ్.
చేశాను. బట్ మొత్తానికేంటంటే సెటిల్మెంట్‌కొచ్చిందనమాట ఇండైరెక్ట్‌గా ఇంకా.
ఓకే. ఇప్పటికి it's still గోయింగా?
లేదు లేదు. అయిపోయింది. క్లోజ్ అయిపోయింది. ఇష్యూ క్లోజ్ అయిపోయింది.
అంటే అంత వల్గర్ కామెంట్స్ పెట్టాల్సినంత కక్ష ఏంటి మీ మీద?
ఏం లేదండి. సింపుల్ వాళ్ళు వైఎస్ఆర్‌సీపీ, నేను జనసేన. వాళ్ళ దగ్గర పాయింట్స్ లేవు. సో, బూతులు పెడతారనమాట. ఆ బూతులకి నేను కౌంటర్ ఇస్తాను.
హ్మ్.
అది వాళ్ళు తట్టుకోలేకుండా ఉన్నారనమాట.
హ్మ్.
సో, ఇంక అట్లా.
బట్ అనుకోరా ఎప్పుడు? ఏ వీళ్ళకి మనం కౌంటర్స్ ఇచ్చేదేంటి? పెట్టుకుంటే పెట్టుకున్నారు అని వదిలేయరా మీరు కామెంట్స్?
యాక్చువల్‌గా స్టార్టింగ్‌లో కొంచెం మా హస్బెండ్ కూడా చెప్పేవాళ్ళు. వాళ్ళు పెట్టుకుంటే పెట్టుకొని వదిలేసేసేయి అనేసని చెప్పి.
హ్మ్.
బట్ నాకేంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క కమెంట్ బూత్ కమెంట్ వచ్చిందనుకోండి. దాన్ని నేను లైట్ తీసుకున్నానంటే అది అడ్వాంటేజ్‌గా తీసుకొని కింద ఇంకొక 10 కమెంట్స్ వస్తది.
హ్మ్. హ్మ్.
దానికన్నా కూడా దానికి నేను రిప్లై ఇచ్చాననుకోండి, అమ్మో! ఈ పిల్లకి నోరెక్కువే ఈ పిల్ల ఇచ్చేస్తుంది ఎందుకు వచ్చా అనేసి అని చెప్పి అట్లీస్ట్ 10 మంది ఆలోచించే దాంట్లో ఒకటో రెండో బ్యాడ్ కమెంట్స్ అన్నా వస్తాయి అనమాట. అంటే తగ్గుద్ది అనేది నా పాలసీ.
కానీ కామెంట్స్ ఇచ్చేంత గయ్యాళి పిల్ల కాదు కదా ఈ పిల్ల.
కాదు, కానీ పక్కన వాళ్ళంటే ఊరుకోను కదా.
హ్మ్. ఓకే.
నేను ఇన్వాల్వ్ అవ్వను, నేను ఎవరి ఇష్యూస్లో నేను ఇన్వాల్వ్ అవ్వను.
హ్మ్.
నేనేదో నా వీడియోస్ ఏదో పవన్ కళ్యాణ్ అన్నయ్య గురించి మాట్లాడతాను. లాస్ట్ 5 ఇయర్స్లో ఏవైతే రూలింగ్ పార్టీలో ఉన్న దాంట్లో ఒడిదొడుకులు ఉంటాయి కదా, అవి గురించి మాట్లాడతానే కానీ ఇంకొకరి పర్సనల్ విషయాలు తీసుకొని వచ్చి నేనైతే మాట్లాడను అనమాట.
హ్మ్. కానీ ఎంత ఫాస్ట్‌గానా అక్కడ మీటింగ్ జరుగుతూనే ఉంటది. దానికి సంబంధించిన అప్‌డేట్స్ మొత్తం ఇక్కడ ఇన్‌స్టాలో వచ్చేసేస్తూ ఉంటాయి. ఎలా అంత ఫాస్ట్‌గా అసలు?
ఇంకంతే, ఇంకా నాకు మీటింగ్స్ అట్లాంటివి జరుగుతుందంటే ఇంక అన్నీ క్లోజ్ అనమాట. ఇంకా ఎంత వర్క్ ఉన్నా, ఎంత ఇంట్లో రిలేషన్స్ ఉన్నా కూడా వెళ్ళి కూర్చునేస్తాను ఇంకా దాని ముందర.
హ్మ్.
ఏదో టీవీలో పోతా ఉండాలా, ఫోన్స్లో చూసుకుంటా ఉంటాను అనమాట. నాకు కరెక్ట్గా ఈ పాయింట్ బాగుంది అనుకున్నప్పుడు నేను చూసుకుంటాను.
హ్మ్.
అంటే నేను కొన్ని పేజెస్ని ఫాలో అవుతాను.
హ్మ్.
వాళ్ళ దాంట్లో ఎవరన్నా పెట్టారంటే నాకు వర్క్ ఈజీ అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళ దాంట్లో పెట్టలేదంటే అప్పుడు మళ్ళీ నేను స్క్రీన్ రికార్డ్ చేసి దాన్ని కట్ చేసి మళ్ళీ అది పోస్ట్ చేయాలన్నమాట.
హ్మ్.
సో అంటే ఆ మీటింగ్స్ జరుగుతుందంటే మాత్రం కొంచెం అలర్ట్గానే ఉంటాను అనమాట. ఇంకా
జనరల్‌గా ఎందుకు అడుగుతున్నానంటే, మనం కామెంట్స్ అంటే జనరల్‌గా కామెంట్స్ చూసినప్పుడు గూడా, అబ్బా! ఈవిడ ఇన్‌స్టా ఫాలో అయితే చాలు మనకి ప్రత్యేకంగా అప్‌డేట్స్ ఏం చూసుకోక్కర్లేదు అనుకునే వాళ్ళు చాలా మంది.
చాలా మంది ఉన్నారు. అవును
ఎస్పెషల్లీ పవన్ సార్ గురించి ఏదున్నా కానీ, మీ ఇన్‌స్టా ఫాలో అయితే చాలు మేము.
అవును,
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి లేటెస్ట్ న్యూస్ ఏంటి అని చెప్పేసి అనుకుంటే, ఆ! ఆమె ఉంది కదా! Archana Roy ఫాలో అయిపోండి.
అయ్యో అవును, చాలా మంది అదే అంటా ఉంటారు.
అంటే మీరు అలా ఆ పేరు తెచ్చేసుకున్నారు.
అంతే, ఇంకా అది నా ఇంట్రెస్ట్ ఇంకా అంతే అన్నమాట.
కదా! హ్మ్.
సో ఇప్పుడు చాలా మందికి ఏంటంటే లైక్ వర్క్లో ఉంటారు కొందరు, కొందరు ఏంటంటే వాళ్ళ ఇంటి పనులలో అట్లా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు అదే పనిగా పర్టికులర్గా ముందులాగా ఎవరు ఇప్పుడు టీవీస్ కూడా చూడట్లేదు యాక్చువల్గా.
హ్మ్.
సో వాళ్ళు అదంతా ఓపెన్ చేసి అంత మొత్తం 1.5 అవర్ స్టోరీ వినడం కన్నా కూడా సరే నా దగ్గర వచ్చేసేసి ఒక 10 మినిట్స్ స్పెండ్ చేస్తే నా అకౌంట్లో వాళ్ళకి A to Z మొత్తం అప్డేట్స్ వచ్చేస్తాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. యాహ్! అది నేను కూడా చాలా రికగ్నైజ్ చేశా. జనరల్‌గా ఏంటంటే, నేను మిమ్మల్ని ఫాలో అవ్వడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి, ఈ జనసేన అప్‌డేట్స్ మొత్తం గూడా మీ ఇన్‌స్టాలోనే చూసేదాన్ని. <laughs> మీ అకౌంట్‌లోనే చూస్తూ ఉండేదాన్ని.
<laughs> Thank you.
And నేను ఒక్కదాన్నే కాదు, స్టూడియోలో కూడా మిమ్మల్ని చాలా మంది ఫాలో అవుతున్నారు.
Wow,
మిమ్మల్ని సీసీ అంటే మామూలుగా మా టీమ్‌లో చాలామంది చూసి ఆవిడ జనసేన అంటే మిమ్మల్ని ఒక అర్చనా రాయ్ కంటే కూడా ఒక జనసేన అమ్మాయిగా అందరూ రికగ్నైజ్ చేస్తున్నారు.
thank you, thank you so much.
Maybe అది మీకు చాలా హ్యాపీ థింగ్ అనుకుంటా.
అమ్మో ఫుల్ ఫుల్ నాకు అది చాలా అంటే నన్ను నన్నుగా కాకుండా అట్లీస్ట్ పవన్ కళ్యాణ్ అన్నయ్య సపోర్టర్గా గుర్తు పెట్టుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను.
ఓకే. ఇప్పుడు అంటే
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.